అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. పెరిగిన డిఏ వర్తింపు three point six four percentage. ఈ నెల నుంచి జీతాల పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో రెండు వేల ఇరవై మూడు జూలై డిఏకి సంబంధించి త్రీ పాయింట్ సిక్స్ ఫోర్ పర్సెంటేజ్ను మనకి ఈ నెల జీతాలతో పాటుగా ఇంప్లిమెంటేషన్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకి సిఎఫ్ఎంఎస్ సైట్లో బిల్స్ పెట్టుకునేటప్పుడు పెరిగిన D A three point six four percentage option అయితే చూపిస్తుందండి. ఇప్పుడు దాకా థర్టీ పర్సెంటేజ్గా ఉన్న డిఏ అయితే థర్టీ త్రీ పర్సెంటేజ్ అయితే చూపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ నెల నుంచి అంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో అందుకునే జీతాలకు సంబంధించి three point six four percentage రెండు వేల ఇరవై మూడు జూలై డిఏని అయితే అందుకోబోతున్నారు. ఇది నిజంగా ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఈ డిఏ ఇంప్లిమెంటేషన్ అయిపోతే ఇంకా మనకి ఇంకా రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇకపోతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గల పెండింగ్లో డిఏ బకాయిలు అంటే చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా త్వరగతినే ఈ కూటమి ప్రభుత్వం అయితే క్లియర్ చేసేందుకు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో అలాగే ఈ నెల నుంచి జీతాలు అయితే పెంపు కాబట్టి ప్రతి ఒక్క ఉద్యోగి పెన్షనర్ కూడా తమ యొక్క డిఏ డిఆర్ని అయితే పెరుగుతున్నాయి కాబట్టి వారి యొక్క జీతాలు పెన్షన్లు పెరుగుతాయి. అలాగే జీపీఎస్ రద్దుకు సంబంధించి ఆర్డినెన్స్ అయితే I mean జీపీఎస్ని ప్రవేశపెడుతూ గెజిట్ నోటిఫికేషన్ అయితే మొన్న పన్నెండవ తేదీన అయితే విడుదల కావడం జరిగింది. దీని మీద సీఎం చంద్రబాబు గారు సీరియస్ కూడా అవ్వడం జరిగిందండి. సిపిఎస్ జీపీఎస్ జీవో గెజిట్ ఆపాలని చంద్రబాబు గారు ఆదేశం. గత ప్రభుత్వం తీసుకొచ్చిన guaranteed pension scheme G P S G O గెజెట్ను తాత్కాలికంగా నిలిపివేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఈ జీవో జారీ కావడంపై అధికారులను ఆయన ఆరా తీశారు. ఇప్పుడెందుకు బయటపెట్టారో విచారించాలని విచారించాలని ఆర్థిక శాఖ అధికారులను అయితే ఆదేశించారు. ఇక జీపీఎస్ అమలు చేస్తూ జూలై పన్నెండున గెజిట్ ఇవ్వడంపై ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అయితే మండిపడుతున్నాయి. సో కాబట్టి చంద్రబాబు గారు సూపర్ డిసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇదండి ఇప్పటి వరకు అందిన తాజా సమాచారం. For more updates subscribe our channel. Thank you.